కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
ఓడిద్దాం, ఓడిద్దాం, ఓడిద్దాం మతోన్మాద బీజేపీ పార్టీని. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం రైతాంగాన్ని. ఓడిద్దాం
ఓడిద్దాం మతాంతత్వ రాజకీయాల్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఓడిద్దాం, ఓడిద్దాం.
ఇరవై ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ జనసమితి కానీ, తెలంగాణ పీపుల్స్ చాయిస్ జేఏసీ లాంటి ప్రజా సంఘాలు కానీ అనేక సంఘాలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసమే ప్రయత్నం చేస్తున్నాయి. ఆ నిర్ణయం వెనుక బలమైన కారణం ఉన్నది. ప్రత్యేకించి మేము చెప్తున్నది ఏంటంటే, ఈ పదేళ్ల కాలంలో వ్యవసాయ రంగం విధ్వంసమైంది, ఉపాధి అవకాశాలు దెబ్బతిన్నాయి. బీజేపీ పాలనలో వ్యవసాయంకి ఆదాయం రెట్టింపు చేస్తానని చెప్పారు, కానీ వాస్తవానికి ఆదాయం పదకొండు శాతం తగ్గింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే పెట్రోలియం ఉత్పత్తుల మీద విపరీతంగా పన్ను వేయటంతో దాని ధరలు పెరిగినాయి. దాని ప్రభావం వ్యవసాయం మీద పడ్డది. సబ్సిడీలను తగ్గించింది, పంటల కొనుగోలు విషయంలో కానీ ప్రభుత్వం చేసే ఖర్చును తగ్గించిండ్రు. ఫెర్టిలైజర్ మీద దాదాపు సబ్సిడీని ఒక నలభై శాతం దాకా తగ్గించారు. వీటన్నింటి వల్ల ధరలు పెరిగినాయి. పెరిగిన ధరలకు తగ్గట్టుగా ఆదాయం రాలేదు. ప్రభుత్వం కొనుగోలు బాధ్యత కూడా తీసుకోలేదు. అందువల్ల జరిగిన పరిణామం ఏంటంటే మరి ఇవాళ రైతుల మీద విపరీతమైన భారం పెరిగింది. దేశవ్యాప్తంగా యాభై శాతం మంది రైతులు అప్పుల పాలై ఉన్నారు. ఇది ఇవాళ ఒక వాస్తవమైన పరిస్థితి. బయటికి పోయి బతుకుదామంటే నోటు బందీ వల్ల, అంటే నోట్ల రద్దీ, అదేవిధంగా జిఎస్టీ వల్ల చిన్న చితకా కంపెనీలన్నీ మూతపడిపోయినాయి. అవి ఉపాధిని కల్పించే పరిస్థితులు లేవు. గవర్నమెంట్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయటం లేదు. పబ్లిక్ రంగ సంస్థల మూసివేత వల్ల ఉద్యోగాలు తగ్గిపోయినాయి. రెండు కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తానన్నటువంటి మాట ఎటుపోయిందో కానీ అసలు ఉద్యోగ కల్పనే జరగలేదు. ఆ జరగకపోవటంతో అటు పట్టణంలో పిల్లలకు బతుకు తెరువు లేదు, గ్రామాల్లో రైతులకు ఆదాయము లేదు. ఇది ఒక సంక్షోభంలోకి తీసుకెళ్ళింది. ఇవాళ భారతదేశంలో ఒక విచిత్ర పరిస్థితి ఏంటంటే నూట అరవై రెండు మంది బిలియనియర్లు వాళ్ళు ఇరవై ఐదు శాతం దేశ ఆదాయాన్ని, నలభై శాతం సంపదను అనుభవిస్తుండగా అట్టడుగున ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది ప్రజలు ఆరు పాయింట్ ఐదు శాతం ఆదాయాన్ని, అంటే ఆరున్నర శాతం ఆదాయాన్ని, పదిహేను శాతం సంపదను అనుభవిస్తున్నారు. ఈ వ్యత్యాసాలు ఇంత తీవ్రతరం కావటానికి ఈ ప్రభుత్వం అనుసరించిన విధానాలే కారణం. ఈ విధానాలను ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఈ విధానాలు కార్పొరేటీకరణకు ఆటంకంగా నిలిచాయనే పేరుతో రాజ్యాంగాన్ని సంపూర్ణంగా సవరించాలనే ప్రయత్నాలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉన్నది. రాజ్యాంగం పోతే రిజర్వేషన్లు కానీ హక్కులు కానీ దెబ్బతింటాయి. మనది ఒక ప్రజాస్వామిక దేశంగా ఉండదు, ప్రజల అస్తిత్వము దెబ్బతింటది. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మేము ప్రజలకు కోరేది ఏంటంటే, ఈసారి బీజేపీని ఓడించకుండా దేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించే అవకాశం కానీ, రాజ్యాంగాన్ని కాపాడుకునే అవకాశాన్ని కానీ, రిజర్వేషన్లను అనుభవించే అవకాశాన్ని కానీ మనం కోల్పోతాం. అందుకని రిజర్వేషన్లు దక్కాలంటే, హక్కులు నిలబడాలంటే రాజ్యాంగాన్ని కాపాడాలి. రాజ్యాంగాన్ని కాపాడాలంటే ఈసారి బీజేపీని ఓడించాలి. వ్యవసాయాన్ని బతికించుకోవాలన్న బీజేపీని ఓడించాలి. తప్పనిసరిగా బీజేపీని ఓడించటానికి ఈసారి వ్యవసాయ రంగాల్లో రైతులకు ఆదుకుంటామని, రాజ్యాంగాన్ని కాపాడుతామని, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తామని హామీ ఇస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయవలసిందిగా ప్రజలను కోరుతున్నా. ఇక్కడ మరి ఇది mahabubabad నియోజకవర్గంలో బలరాం naik గారికి చేయి గుర్తు మీద ఓటు వేసి బలరాం naik గారిని గెలిపించవలసిందిగా ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాను.